ఇలా అందరి మీద ఇది ఇండస్ట్రీకి సంబంధించి ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇన్కమ్ ట్యాక్స్ అనేది is a process, ఇదేమి ఇల్లీగల్ కాదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి ఒక్కరికి, మీరు కూడా టీడీఎస్లు కడతారుగా, ఎందుకు కడతారు?
అంటే దిల్ రాజు కాంగ్రెస్ గవర్నమెంట్లో
అస్సలు తప్పు. ఇవే అంటున్నా, రాంగ్ న్యూస్లు మీ ఇష్టంకి వచ్చినాయి అనేసుకొని వేయడం ఎందుకు? అభిషేక్ అగర్వాల్ కూడా ఉన్నాడుగా, మైత్రి కూడా ఉందిగా, వాళ్ళకు ఉన్న దాని మీద 18 ఇయర్స్ అయింది మా మీద సెర్చ్ జరిగి 18 ఇయర్స్, ఏమో 2 ఇయర్స్ కాలే 3 ఇయర్స్ కాలే, అంటే ఆఫ్టర్ 18 ఇయర్స్ చేసే వాళ్ళు ప్రొసీజర్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్లోనే జరిగింది, ఎక్కడ ఏమీ లేదు. అనవసరమైన ఎక్కువ మీరు ఊహించేసుకొని హైలైట్లు చేయదు. ఓకే,
మీ అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందని ఆరోపణ.
భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించడం వల్ల వచ్చిన లాభాలు సరైన రీతిలో చూపెట్టకపోవడం వల్ల మీద సెక్షన్ జరిగింది అవుతుంది.
నా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర అంటారేంటి?
అంటే మీరంటే తర్వాత వాళ్ళని కూడా అడుగుతాం, యజమానులు అడుగుతాం, మిగతా వాళ్ళు.
సో అన్నీ జరుగుతాయి, it's a process. ఇందాక చెప్పాను కదా, 24 క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్గా ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే TDS, GST, so many process ఉంటాయి అవి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు ఏం లేదని అంటే హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ డైరెక్టర్స్కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డీసీ చైర్మన్గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్సే కొంతమంది చెప్తున్నారు, దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, 90% బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది అవకాశం లేదు.
90% అకౌంట్లోనే అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు సార్.
అది మళ్ళీ మీ ఊహ, ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
సార్ అకౌంటెంట్ మీద
మాకు హైలైట్స్ ఏం కాదు సార్, ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ
నేను మీకు అదేనండి చెప్తున్నా, 2008లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి అని నా రిక్వెస్ట్.
సార్ అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి, దానిపైన
అయితే రాజుగారు ఇంకొకటి,
అసలు నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పలా.
రాజుగారు ఇంకొకటి, కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి.
మీ వాళ్ళని హౌస్ అరెస్ట్.